నమస్తే మిత్రులారా, యూరియా కష్టాలు అన్నదాతని అరిగోస పెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, మహిళా రైతులు వచ్చి జాతీయ రహదారులపై రోడ్డెక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం యూరియా కొరతపై ఏ మాత్రం దృష్టి సారించడం లేదని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వానాకాలం సీజన్ కావడంతో ఇటు వర్షాలు పడడం, పత్తి చేల రైతులతో పాటు వరి పొలం రైతులు కూడా చాలామందికి యూరియా అవసరం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం రైతుల పాలిట శాపంగా మారిందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా తగినంత తీసుకురావడంలో విఫలమైందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు మాత్రం కనీసం యూరియా గురించి పట్టించుకోవడం లేదనే విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే తన మంత్రివర్గ సహచరులతో ఢిల్లీకి వెళ్ళి యూరియా ఎక్కువగా రప్పించే ప్రయత్నం చేయడం లేదనే విమర్శలు బాగా ఉన్నాయి ఆయన మీద. కానీ ఏ మాత్రం ఎక్కడ సమీక్ష చేయకుండా విఫలమయ్యారనే విషయం మటుకు చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం యూరియా కోసం ఏమాత్రం ఆలోచించకుండా, రైతుల గురించి పట్టించుకోకుండా ఘోరంగా వ్యవహరిస్తుందని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మహబూబ్ నగర్ జిల్లా, మహబూబాబాద్, నల్లగొండ, సంగారెడ్డి, మెదక్, నాగర్ కర్నూలు, నారాయణపేట, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం, ఈ ఆయా జిల్లాల్లో రైతులందరూ రోడ్డెక్కి పిఎసిఎస్సిల వద్ద బారులు తీరి ధర్నాలు చేస్తున్నారు. దొరకక ఎక్కడ చూసినా కానీ యూరియా లేదనే కొరత తీవ్రంగా వస్తుంది. రోడ్డెమ్మటి పోయేవారిని అడుగుతున్నారు. ఒక్క బస్ యాడనో వచ్చిన చోట ఒక్క బస్తా 2 బస్తాలు ఇస్తే ఏమవుతుంది? 5 ఎకరాలకు 2 బస్తాలు ఇస్తే ఎక్కడ సరిపోతుంది? 5 ఎకరాలు ఉన్న రైతులకు 10-12 బస్తాలు అవసరం ఉంటుంది ఎక్కడైనా. కానీ ఒక రైతు వస్తే ఒక బస్తా ఇస్తే ఎన్ని రోజులు రావాలి? మళ్ళీ సీరియల్ వచ్చేదే వారం 10 రోజులు ఒకనాడు లారీ వస్తుంది. అది ఈ రకంగా చేస్తే వరి ఎదుగుదల ఎలా ఉంటుంది? వరి పిలుక రాకపోతే దిగుబడి తగ్గిపోతుంది. దాని ద్వారా రైతు తీవ్రంగా నష్టపోతాడు. దిగుబడి రాక కనీసం పెట్టుబడి కూడా రాకుండా ఉంటుంది ఒక్కోసారి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల నుంచి బయటపడి మంత్రివర్గంతో సహా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి ఎంత యూరియా అవసరం ఉందో అంత తీసుకొచ్చి రైతుల డిమాండ్ తగ్గట్టు యూరియా ఇవ్వాల్సిన అవసరం ఉంది.